Hi hello friends, welcome to Munna truck vlogs. నేను మీ మున్నా. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుకుంటూ నేను మీ మున్నా.
లోడింగ్ పాయింట్లకైతే వచ్చేసినాం. ఈ మన పక్క పన్ను ఉంది కదా, బండి లోడ్ వేస్తుంది లోపల నుంచి వెళ్ళి. ఇక్కడ సీరియల్ ఉంటుంది. మనం అయితే జర ముందడికి వచ్చిన నేనైతే అన్న ఇట్లా రమ్మన్నోలే. ఇక్కడ లైట్ లేక అయితే ఒక బాక్స్ ఉంటుంది. అక్కడ ఆఫీస్ రూమ్లోకి పోయి ఎంట్రీ చేయించుకొని వచ్చి మరి అవుతుందా కాదా లోడ్ ఏం సంగతి అనేది తెలుసుకుందాం. మన కంపెనీకి సంబంధించిన బండ్లు కొంచెం లోపల ఎక్కువ ఉన్నాయట. ఐదారు కంపెనీలు అయితే ఉన్నాయి లోడింగ్ చేయించే కంపెనీలు. ఇక లోపల ఒక లోపల నుంచి వెళ్ళి ఒక నాలుగు బండ్లు బయటకు వచ్చిన వాళ్ళు అయితే లోడింగ్ లోపలికి అయితే ఎంట్రీ చేసుకుంటా అన్నారు మన బండిని. ఒక అరగంట పడుతుంది అని చెప్పారు. ఇక అరగంట సేపు అయితే ఇక జర బండ్లే రిలాక్స్ అయిపోదాం. ఇలా పొద్దు నుంచి వెళ్ళి ఒళ్ళు మొత్తం గుల్ల గుల్ల అయింది. అటు ఇటు తిరుగుడు అంతా ఈ బండి పని చేపిసరికి నీరు పడ్డట్టు అయిపోయింది. మళ్ళీ పొద్దు నుంచి వెళ్ళి అన్నం లేదు సున్నం లేదు. ఇంత ముందుకు అక్కడ పదకొండు గంటలకు ప్రజ్ఞాపూర్ దాటిన వాళ్ళని అయితే ఓ దాబా చూసి రోటీలు అయితే తిన్నా. జర ఒక అరగంట సేపు అయితే ఇక బండిలే అట్లా ఉరుగుదాం. మళ్ళీ అన్నకి ఇట్లా ఫోన్ చేసిన వాళ్ళని అయితే పోయి లోడింగ్ అయితే చేయించుకున్నా. టైం వచ్చేసి నాలుగు నాలుగున్నర అవుతుంది. మన బండి అయితే ఇప్పుడే ఎంట్రీ చేసిండు సార్ ఇట్లా. అప్పటి నుంచి అయితే ఇక బండ్లు లోపల ఉన్నాయి, ఇక బండ్లు బయటికి రావాలి, బండ్లు బయటికి రావాలని చెప్పేసి ఇక ఆపుకుంటూ ఆపుకుంటూ అయితే ఇప్పుడే ఎంట్రీ చేసిర్రు. ఈ లోడ్ అయిన బండ్లు అయితే రిటర్న్ వస్తున్నాయి. కొన్ని బండ్లు వచ్చిన వాళ్ళు అయితే మన బండి వెళ్ళాలి. ఇక ఇక బయలుదేరుతాను నేనైతే లోపలికి. ఆడ లోడింగ్ చేసే కాడ లోడింగ్ అనేది తొందర తొందరనే చేస్తున్నాడు, కానీ ఇక్కడ లోడింగ్ చేసిన పాయింట్లోనే అయితే దిగబడుతున్నాయి అట బండ్లు, అందుకే లేట్ అవుతుంది అని అయితే చెప్తున్నారు. ఇక ఒకటిన్నరకు అయితే వచ్చినా కదా నేను ఆ బాక్స్ కాడనే నాలుగున్నర నాలుగు ఇటు దాకానైతే కూర్చున్నా. నాలుగు గంటలు అసలు నిర్ధారణ పోతే సకాలంగా నాలుగు గంటలు నిర్ధారణ పోదు, కానీ మరి వాళ్ళు ఎప్పుడు చేస్తారో తెలియదు అని చెప్పేసి ఇక ఉన్నా అక్కడనే. ఇప్పుడైతే లోడింగ్ నడుస్తుంది. మరి నాలుగు గంటలకు లోడింగ్ బంద్ చేస్తామా అని చెప్పిరట. లోపల ఉన్న బండ్ల వరకు అయితే లోడింగ్ చేపేసి మరి ఆపుతారేమో. మన బండి అయితే ఇప్పుడే ఎంట్రీ అయిపోయింది కదా, ఇబ్బంది ఏం లేదు. లోపలికైనా బండ్లు అయితే లోడింగ్ అయితే చేస్తారని అనుకుంటున్నా. చీటీ అయితే రాసిచ్చిండు. ఇట్లా పట్టణ అయితే మనమే కట్టుకోవాలి. సింగిల్ సింగిల్ డ్రైవర్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది, మా లాంటి వాళ్ళకు. ఇక మనమే ఇంకో బండి అయినా అయితే చిన్నగా బతిలాడుకొని రెండు బండ్లకు ఇద్దరు డ్రైవర్లను అయితే కట్టుకోవాలి. లోపలికైతే వెళ్ళిపోదాం. మా నాయన నీరు పడ్డా నడిపింది ఒక లెక్క అయితే అక్కడ వెయిటింగ్ ఒక లెక్క. అసలు చాలా ఇబ్బంది లోపలికి ఎంట్రీ తీసుకోగానైతే. మొన్నటిదాకా ఎండాకాలంలో అయితే అసలు వందల బండ్లు, ఒక గంట సేపు లోడింగ్ ఆగిందంటే అసలు ఒక రెండు మూడు వందల బండ్లే జమ అయిపోతాయి ఇక్కడ.
రోడ్డు చూసారా అసలు ఎంత డేంజర్గా ఉందో. ఈ గుంటలు చూడుర్రి, బండి అయితే దిగబడ్డది. ఇది లెఫ్ట్ సైడ్ లో ఇక్కడ మనకు లోడ్ బండ్లు అయితే ఆపుకుంటారు కాబట్టి వెనకాల ఉన్న బండి వచ్చేసి రైట్ సైడ్కి అయితే అన్న ఇట్లా వెళ్ళిపోయిండు. ఇక అది మొత్తం దిగబడిపోయింది. దాన్ని మళ్ళీ ఇటాచి వచ్చి దొబ్బితేనే కదులుతుంది. ఘోరంగా అయితే ఘోరంగా అయిపోయింది రోడ్ అయితే. నేను రెండు నెలల కింద ఈ రోడ్లో ఇళ్ళకెళ్ళి లోడ్ వేసుకొని పోయినా కానీ ఇంత ఇబ్బందిగా అయితే లేదు అప్పుడు. మరి ఇప్పుడేమో చూడు ఎంత ఎంత లోతుందో నాయన. అసలు ఎంటీ బండి ఆగిందంటే కథమే, ఇక కదలనన్నా కదలది. లోడ్ బండి అయితే వాళ్ళకు ఏంటంటే మొత్తం వన్ సైడ్ అయిపోతుంది, కట్టాలన్నా ఇరుగుతాయి, లేదంటే బండి అయినా పల్టీ అవుతుంది. అసలు ఘోరంగా ఉన్నది. మరి అక్కడ పాస్ కానట్టున్నది, అందుకే ఇక్కడ ఆపుకున్నా సెకండ్ బండి కానైతే. మన ఫోర్టీన్ అయితే వస్తుంది లోడ్ వేసుకొని. దీన్ని చూడకనైతే దాదాపు ఒక మూడు నాలుగు నెలలు అవుతుంది ఈ బండి. అప్పుడు నేను బూడిద తిరిగినప్పుడు ఈ బండి ఇసుకకే తిరిగింది. అన్ననైతే దిగుతాడు. ఫోర్టీన్ టైర్ బండికి అయితే పట్ట కట్టినాం, ఇప్పుడే పట్టనైతే కట్టినాం. ఇంకోటి ముందట ఉన్న బండి కూడా మన ప్రజ్ఞాపూర్ బండి. ఇక ఆ బండికి పట్ట కట్టుకుని అయితే రెండు బండ్లు కలిసి బయట పెట్టుకుంటారు మన బండి వచ్చేదాకానైతే. బండి అయితే దాదాపు ఒక ఐదు ఆరు నెలల తర్వాతనైతే ఈ బండి నడుపుతానా. బండి మాత్రం అసలు నెంబర్ వన్ చేయించిండు బాడీ బిల్డింగ్ అయితే. మన బండ్లు అయితే ఇక బయలుదేరుతున్నాయి. అవి గేట్ అవుట్ చేసుకొని అయితే పెద్దపల్లి దగ్గర మనకు డీజిల్ అయితే పోపించుకొని ఇక వాళ్ళు కరీంనగర్ దగ్గర ఇట్లా ఆగుతారేమో. మన బండి ఇప్పుడే వచ్చింది కాబట్టి ఎంత టైం పడుతుందో తెలియదు కాబట్టి ఇక వాళ్ళు అయితే వెళ్ళిపోతారు. ఆ రోడ్డు మీద ఆగుతా అని చెప్పారు. ఇక పోయి అయితే మన బండి లోడింగ్ అయిపోయిన వాళ్ళని అయితే ముగ్గురం కలిసిపోదాం అని అనుకుంటున్నాం. కానీ మరి వాళ్ళకు మనకి ఎంత డిఫరెన్స్ వస్తుందో చూడాలి. ఈ బండ్లు కూడా వస్తాయి మొత్తం ఇరవై రెండు టైర్ల బండ్లు. మన బండి వెనకనైతే రెండు బండ్లు వచ్చినాయి. ఎంట్రీ చేస్తలేడు అసలే, లోపల బండ్లు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి. మన జర మన బండి ముంగటనైతే కొంచెం గ్యాప్ వచ్చింది, ఒక రెండు బండ్ల మందం కొంచెం పోదాం ఇక. మన లారీలు నడిచే రోడ్డు చూసారా అసలు ఎంత మస్తు ఉందో. ఇదైతే అసలు బండ్లు నడిచి నడిచి ఘోరంగా అయింది రోడ్ అయితే. ఘోరం అంటే ఘోరం ఉన్నది. రెండు నెలలు అయితే ఈ బూడిద కోరి చాలా మారింది. చీమలు కదిలినట్టు కదులుతానే, గంటకు ఒక బండి అయితే కదులుతుంది. ఆడ లోడింగ్ చేస్తారు కానీ తొందర తొందరనే అక్కడ బండ్లు అయితే దిగబడతాయి కాబట్టి ఇక దాన్ని మళ్ళీ దొబ్బుడు అంతా ఉంటుంది కదా, అదే లేట్ అయిపోతుంది. ఏ టైం అవుతుందో ఏం కాదో. మన ముంగటన అయితే ఇంకొక పది బండ్లు అయితే ఉన్నాయి. ఇక పది బండ్ల తర్వాతనైతే మన బండి లోడింగ్ అవుతుంది. ఇక అందరైతే బూడిదకే మలిపిర్రు. సూర్యాపేట బండ్లు, ఖమ్మం బండ్లు, మొత్తం కరీంనగర్ బండ్లు, పెద్దపల్లి బండ్లు, హైదరాబాద్ బండ్లు, ఇసుక బండ్లు మొత్తం ఇటే తిరుగుతారు ఈ బూడిదకే. ఇంకా బూడిద జర వర్షాలు తక్కువ అయితేనైతే గట్టిగా నడుస్తుంది. ఇక అప్పుడు రోజు మొత్తం పడుతుంది. కాటాకానే ఒక రోజు మొత్తం పడుతుంది. అన్లోడింగ్ కాడ ఒక నాలుగైదు గంటలు పడుతుంది. లోడింగ్ కాడికి వస్తే ఇక్కడ బండ్లు ఎక్కువ ఉంటాయి. ఇక ఇబ్బంది ఇబ్బంది అవుతుంది బండి గట్టిగా నడిచిందంటే.
యాడ్లో అయితే ఒక ఒక పాయింట్ అయితే తగ్గింది. తీసుకుందాం అనుకున్న బకెట్ కానీ ఆడ సిద్దిపేటలో అయితే టాటా షోరూంలో అయిపోయినాయి ఆడ బకెట్స్. రేపు పొద్దున్న రా అని అంటాండి. ఇక పొద్దున్న ఎక్కడ వస్తాం మనం, కరీంనగర్లో ఇట్లా తీసుకుంటా అని చెప్పేసి ఇక సపరేట్గా వచ్చిన. టైం వచ్చేసి నాలుగున్నర అవుతుంది. మన కంపెనీ వచ్చేసి రెండు మిషన్లు అవుతున్నాయి లోడింగ్ చేసేటి. ఇంకొక రెండు బండ్లు అవుతున్నాయి నా ముంగట. రెండు బండ్లలో ఆ బండి మిషన్ కిందకి అయితే వెళ్ళిపోతుంది. ఈ బండి ఒకటే ఉన్నట్టుగా మనకు నా ముంగట ఉన్న బండి అయితే ఇది ఒకటే బండి. ఈ రెండు బండ్లు ఒకరే ఉన్నట్టున్నాయి. జయం జయం అని రాసి వెనక డోర్కి అయితే. ఆ బండి కింద ఒక బండి లోడ్ అవుతుంది, దానికి దీని కిందకి అయితే ఈ బండి పోతుంది. తర్వాత ఈ బండి అయితే ఆ ఎర్ర మిషన్ కిందకి అయితే వెళ్తుంది. నేనైతే ఈ సెకండ్ మిషన్ కిందకి వెళ్తే మన బండి లోడింగ్ అయితే వస్తుందేమో సీరియల్ ప్రకారం. చూసే చూడంగానే అయితే మనకు మొత్తానికి అయితే తెల్లారింది. టైం వచ్చేసి ఆరు పాదక ఆరు అట్లా అవుతుంది. ఇక్కడ ఏమైతుందంటే అక్కడ లోపల నుంచి వెళ్ళి అక్కడ వస్తుంది కదా టిప్పరు, ఆ టిప్పర్ వచ్చి ఇక్కడ ఈ మన మిషన్ల కాడ పోస్తే మళ్ళీ వాళ్ళు మనకు లోడింగ్ అయితే చేస్తున్నారు. అందుకే లేట్ అవుతుంది. ఆ ఎర్ర మిషన్ ఎప్పుడో లోడ్ చేసి పంపించింది ముందటి బండిని. వెనక బండి వచ్చేసి చాలా లేట్ అవుతుంది. ఒక్కొక్క బండి దాదాపు ఇరవై నిమిషాలు అవుతుంది లోడ్ కావడానికి. ఇక మళ్ళీ అక్కడ కొంచెం పదనుండుట్లా దిగవాడు, దాన్ని దొబ్బుడు, అట్లా ఇంకింత లేట్ అయిపోతుంది. ఒక్కొక్క బండి వచ్చేసి అరగంట నుంచి ఇరవై నిమిషాలు పడుతుంది. అందుకే లోడింగ్ అయితే చాలా లేట్ అవుతుంది. ఇట్లా మొత్తం వాటర్ వస్తాయి, తవ్వింది ఇదంతా. రోడ్డు మొత్తం చిన్నగా ఉంటుంది. ఇటు లెఫ్ట్ సైడ్ మొత్తం తవ్విందే, రైట్ సైడ్ మొత్తం తవ్విందే. పోగానే జాగ్రత్తగా పోవాలి. ఎందుకంటే ఇట్లా ఒక రెండు నెలల క్రితం అయితే మనకు తెలిసిన బండే కరీంనగర్ బండి. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా సేమ్ ఇట్నే లోడ్ బండి ఈ నుంచి వెళ్ళిపోతా అంటే అది మొత్తం కుంగి అటు కూలిపోయింది, బండి కూడా అటు పడిపోయింది. ఘోరం అసలు. ఇంట్లో ఒక దాదాపు ఒక పది బండ్లు అయితే అడ్డం పడ్డాయి. ఈ బూడిద కూడా చాలా రిస్క్, ఎందుకంటే అటు సైడ్ ఇటు సైడ్ రోడ్డు ఉంటుంది కాబట్టి మొత్తం కింద పదన పదన బూడిద వట్టిగానే లోడ్ బండి అయ్యేసరికి అటు సైడ్ ఇటు సైడ్ కూలిపోయి బండి అయితే డైరెక్ట్గా అటు పడిపోయింది. మళ్ళా రెండు క్రేన్లు తీసుకొచ్చి బండి మొత్తం లేపారు. ఏం కాలేదు బండికి అయితే, డ్రైవర్ కూడా ఏం కాలేదు. నేనే డ్రైవర్ కూడా లోపలనే ఉన్నాడు. అన్న ఇట్లా ఎక్స్పీరియన్స్ ఉన్నది కాబట్టి బండి లోపల కూర్చొని అట్నే పట్టుకొని స్టీరింగ్ పట్టుకొని అయితే కూర్చున్నాడు. అదే మనం తెలియని డ్రైవర్లు అయ్యారనుకో, ఇక బండి పడుతుందని చెప్పేసి దునికితే అది పడ్డది రైట్ సైడ్, రైట్ సైడ్ పడ్డది కాబట్టి మనం దునికేసరికి బండి మన మీద పడిపోతుంది, ఇక స్పాట్ అవుట్ అయిపోతారు. ఇక అన్న జర తెలివి కొద్ది ఆలోచించి అయితే బండిలోనే కూర్చున్నాడు గట్టిగా స్టీరింగ్ పట్టుకొని. ఈ సంఘటన జరిగి అయితే ఒక రెండు నెలలు రెండు నెలల పదిహేను రోజులు అవుతుంది. ఆ బండి అయితే కొత్త బండి, ఒక రెండు నెలలు నడిచిన బండి అట, కరీంనగర్ బండి. నా వెంబడి తిరిగింది అది ఒక పది పదిహేను ట్రిప్పులు అయితే. తర్వాత అడ్డం పడ్డ తర్వాత కూడా వేరే డ్రైవర్ మన మంచిర్యాలలో ఉన్న డ్రైవర్ ఎక్కిండు. ఆ అన్న కూడా నా వెంబడి తిరిగిండు. మన మంచిర్యాల వాళ్ళు అంటే నాకు అందరు తెలిసిన వాళ్ళు ఏముంటారు, ఎందుకంటే మా సొంత బండ్లు ఉన్నాయి కాబట్టి. అక్కడ నూకుతాను చూడు మిషన్ పెట్టి బండి ఎక్కుతలేదు అక్కడ.
ఆయన మన బండి కూడా మరి అదే గడ్డ మీద లోడ్ అవుతుంది. ఫస్ట్ మిషన్ కిందకి పోతే బాగుండు లోడింగ్కు. ఎక్కడ పడితే అక్కడ పెట్టి దొబ్బి పారేస్తారు అసలు. మొత్తం బండి మొత్తం గుల్ల గుల్ల అవుతుంది. అది కూడా తిరుగుతుంది, మిషన్ కూడా తిరుగుతుంది. అట్లా నూకేసరికే లేట్ అయిపోతుంది. లోడింగ్ కొంచెం అటు ఇటు జర అటు ఇటు అవుతుంది కానీ ఆ గడ్డ ఎక్కలేకపోతుంది. ఆడ కింద బురదుండి లోడ్ బండి ఎక్కలేకపోతుంది. బండి అయితే దిగబడ్డది. అది గడ్డ లెక్క ఉన్నది, ఆడ కొంచెం కింద ఇట్లా బురద ఉన్నది. మన బండి లోడింగ్ చేసిన కాంచెల్లి అసలు అది ఒక గజం కూడా కదులుతలేదు. మిషన్ పెట్టి అయితే దొబ్బుతున్నారు. ఈ మిషన్ కూడా తిరుగుతుంది దొబ్బితే, కింద బురద ఉన్నది కాబట్టి పట్టు దొరుకుతలేదు, దీనికి దొరుకుతలేదు పట్టు, దానికి దొరుకుతలేదు. ఇట్లా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి లేట్ అవుతుంది. అందుకే లోడింగ్ అయితే చాలా లేట్ అవుతుంది. ఏమో మనకన్నా ముందైతే ఒకటే బండి ఉంది. ఆ ఎర్ర మిషన్ వచ్చేసి కొంచెం గడ్డ మీదనే ఉంది, కానీ ఈ కింద ఉన్న మిషన్ అయితే కొంచెం డౌన్లో ఉన్నది, ఆడ కొంచెం గడ్డ ఉన్నది, అందుకే ఇబ్బంది అవుతుంది, గ్రిప్ దొరుకుతలేదు. మొత్తం వాటర్ వాటర్ వచ్చేసినాయి తవ్వుతే. ఇంకా చాలా లోతు ఉంటుంది ఈ బూడిద, ఇంకా ఇంత లోతు ఉంటుంది. ఇంకా తవ్విన కొద్దీ మొత్తం బురద వస్తుంది అని చెప్పేసి ఇంతవరకు అయితే ఆఫ్ చేసిర్రు. ఇది ఎప్పుడు తోడుతూనే ఉంటారు, నిండుతూనే ఉంటుంది ఈ చెరువు అనేది, ఆగేది లేదు. ఇది దాదాపు ఒక వెయ్యి ఎకరాలు ఉంటుంది ఇది ఈ చెరువు అయితే. రెండు మిషన్లు పెట్టి అయితే నొక్కుతారు. ఓ నాయన మొత్తం బెండ్ అయిపోతుంది కింద. మొత్తం తెల్లారిపోయింది. బండి మనదైతే ఇప్పుడే లోడింగ్ అయితే స్టార్ట్ అయింది. ఇంతకుముందు ఈ బండి వేరే బండి అయితే ఇక్కడనే దిగబడ్డది కదా, సగం లోడ్ వేసుకొని అయితే కొంచెం ముందర పెట్టుకొని మళ్ళీ ఫుల్ లోడ్ అయితే వేసుకుందాం. బండి అయితే లోడింగ్ కంప్లీట్ అయిపోయింది. రోడ్డు ఎట్లా ఉంది చూడు, మొత్తం కింద అంతా హౌసింగ్ ఆగిందంటే కథమే, వీళ్ళకి వీళ్ళు కదలనన్నా కదలదు. ఇక రెండు రెండు మిషన్లు పెట్టి దొబ్బాలి. మన బండిని కూడా అసలు దొబ్బింది మిషన్ ఇటాచి. బండి పట్టనైతే కట్టుకున్నాం. ఇక వెనక ఇంకో బండి నుండి ప్రజ్ఞాపూర్ బండి అనే ఇద్దరం కలిసి ఇక ఆయన బండికి ఇద్దరం కట్టుకున్నాం, నా బండికి ఇద్దరం కట్టుకున్నాం. ఇక అక్కడ పోయి మనం మళ్ళా పేపర్ రాపించుకొని అయితే వేబీలు రాపించుకొని అయితే బయలుదేరాలి. ఇక రోడ్ ఎట్లున్నా చూడు, మామూలుగా లేదు. ఇంతకుముందుగా ఇక్కడ దిగబడ్డ బండిని అయితే హిటాచి దొబ్బింది వచ్చి. లెఫ్ట్ సైడ్ లో బండ్లు ఆగినాయి అని చెప్పేసి అన్న అటు రైట్ సైడ్ వెళ్ళిపోయిండు. ఆ గుంతలను అయితే దిగింది. మొత్తానికి ఇక దిగబడి అసలు ఎటు మెసలలేదు. ఇప్పుడే హిటాచి వచ్చేసి దొబ్బింది. అంత పెద్ద గుంటలు దించిన వాళ్ళు ఏం కదులుతుంది, మొత్తం బురద ఉండే. కట్ట దిగంగానైతే మామూలుగా ఉంటుంది, డేంజర్గా ఉంటుంది ఇక. అన్నీ లోడింగ్కి వచ్చిన బండ్లే, మొత్తం గుంటలే. వర్షాలు పడుట్లో అసలు ఘోరంగా అయింది రోడ్ అయితే. గిక్కనైతే అసలు మామూలు కాదు, కింద అంతా అంది. అసలు డేంజర్ అంటే డేంజర్గా ఉన్నది. మన సెల్ వీడియో తీసుకుంటా పోతే ఆయన ఎక్కడైనా ఇరుక్కుంది అనుకో, ఇక లేని పని కట్టం. ఈ బండ్లు అయితే ఇక అయితే అయితే లేకుంటే లేదు లోడింగు. ఇలా జర ఆగుతుందని అన్నారు కదా ఓ లోడింగు, తెలియదు అవుతుందా కాదా అనేది. టైం వచ్చేసి పదిన్నర అవుతుంది. మనం పొద్దున్నే పెద్దపల్లికి అయితే వచ్చినాం. ఇక్కడ ఖాతా బంక్ ఉంటుంది కంపెనీ తరపు నుంచి అయితే మనకు ట్రిప్ ట్రిప్కు డీజిల్ అయితే పోస్తారు ఇక్కడ. ఇక రిలయన్స్ బంకులను అయితే పెట్టిర్రు. వాళ్ళేమో ఒక రెండు గంటలు మూడు గంటల సేపు అయితే బండి ఆపేసిర్రు. అన్ని బండ్లు ఒక పదిహేను బండ్లు అయితే మూడు గంటలు అయితే ఆపి డీజిల్ అయితే పోసిర్రు. ఇప్పుడే బండి అయితే బయలుదేరిన. ఇక అంతసేపు ఏం చేద్దాం అని చెప్పేసి ఇక బండి మొత్తం క్లీన్ చేసుకొని వాటర్ గిట్లా పట్టుకొని స్నానం గిట్లా చేసి ఇక టిఫిన్ గిట్లా చేసి బయలుదేరిన. మన ఫోర్టీన్ టైర్ బండి అయితే మన బెడ్ పిన్ ఇరిగిందట కరీంనగర్ దాటిన వాళ్ళే హుజరాబాద్ రోడ్కు. అయిపోతుందేమో, మెకానిక్లు అయితే వచ్చిరట చేస్తుర్రు అని అన్నట్టు అన్నాడు ఇట్లా. ఇక మనం పోయేసరికి ఆ బండి పని అయిపోతే ఇక రెండు బండ్లు కలిసి అయితే వెళ్ళిపోవాలి. అక్కడ రెండు బండ్లు ఉన్నాయి, ఇక్కడ మేము పోయి ఒక రెండు బండ్లు నాలుగు బండ్లు కలిసి అయితే వెళ్ళిపోవాలి. ఇక ఫ్రెండ్స్ టైం వచ్చేసి పదకొండున్నర అవుతుంది. కరీంనగర్ తీగల బ్రిడ్జ్ మీదకి అయితే వచ్చేసినాం. రోడ్డు మొత్తం ఇది డాంబర్ రోడ్ వేసిర్రు, మరి దీని నుంచి వెళ్ళి మళ్ళీ ఎందుకు తీసేసిర్రు అర్థమవుతలేదు. మొన్నటిదాకా మంచిగా ఉండే, ఇప్పుడేమో మళ్ళీ ప్యాచిలు ప్యాచిలు ఉంది. నైట్ అయితే లైట్లు వేస్తారు, ఎక్సలెంట్ కనబడుతుంది వ్యూ అయితే. అక్కడ వచ్చేసి పాత బ్రిడ్జి, హైదరాబాద్ పోవాలంటే అక్కడ బ్రిడ్జి. ఈ తీగల బ్రిడ్జి అయితే ఓన్లీ వరంగల్ రోడ్ కోసమే సపరేట్గా అయితే కట్టిర్రు. ఒక ఏడు కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్లు డిస్టెన్స్ తగ్గుతుంది. అందులోటి ఆ బ్రిడ్జి మీద అయితే అయితే ట్రాఫిక్ అయితే తగ్గుతుంది అని చెప్పేసి ఈ తీగల బ్రిడ్జ్ అయితే కట్టిర్రు.
నైట్ టైంలో అయితే అసలు ఎక్సలెంట్ లైటింగ్ ఉంటుంది. మొత్తం లైటింగే దానికి ఉన్నదంతా సూపర్గా కనబడుతుంది నైట్ టైం అయితే. ఒకసారి అయితే టైర్లు చెక్ చేసుకుందాం. టైర్లు అయితే బాగానే ఉన్నాయి కానీ జర హీట్ అవుతున్నాయి. ఈ రోడ్డుకు ఎండ గట్టి కొడుతుంది కదా, టైర్లు అయితే హీట్ అవుతున్నాయి. మన ఫోర్టీన్ టైర్ కట్ట ఏదో సామాన్ కావాలన్నట కరీంనగర్ నుంచి అయితే తీసుకురా తమ్ముడు, వేరే మెకానిక్ ఇట్లా తీసుకొచ్చి ఇస్తాడు, ఇక్కడ ఆగమంటే అట్లే ఆగినా. ఆగినప్పుడు ఇక ఇట్లా రాళ్ళు అయితే తీసుకుంటాను, ఒకసారి చూసుకుందాం అని చెప్పేసి. గరం అయిన గట్టిగా మెకానిక్ అన్న అయితే వచ్చేసి రెండు లివర్లు అయితే ఇచ్చిండు. మన రాడు నట్టు బోల్ట్లు ఇప్పే లివర్లు అయితే ఇచ్చిండు. మన ఏదో సామాన్ అంటే నిజంగానే సామాన్ అని అనుకున్నా కానీ కట్టాలు టైట్ చేసేది మన రాడ్ ఉంటుంది కదా, ఆ రాడ్లు అయితే రెండు ఇచ్చిండు అన్నయ్య. వీటి కోసం అయితే ఆగిన ఒక పది నిమిషాలు. ఇక మనకు ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే వరంగల్ నో ఎంట్రీ ఉంటుంది కాబట్టి ఆ చుట్టూ తిరిగిపోతే ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు ఎక్కువ అవుతుంది. అట్లే టో అట్నే టోల్ గేట్ తగులుతుంది కాబట్టి నిమ్మలంగానే వెళ్ళిపోతుంది. ఎందుకంటే నైట్లో వెళ్ళిపోతే ఇక వరంగల్ దాటితే వెళ్ళిపోవచ్చు. అక్కడ కూడా బండ్లు బాగున్నాయట. నేను నైట్లో వెళ్ళిపోతే రేపు పొద్దున ఇట్లా అన్లోడ్ అవుతుంది. ఇబ్బంది పడకుండా ఊరికి ఊరికి అక్కడ పోయి చేసేదే ఉన్నది, మళ్ళీ అక్కడ కూడా ఆగుడే కదా అని చెప్పేసి అన్నయ్య అయితే అన్నాడు ఫోర్టీన్ టైర్ డ్రైవరు. ఇదే మనకు పాత దోవ అయితే కరీంనగర్ వరంగల్ రోడ్ అయితే ఇటు రైట్ సైడ్ ఉన్న రోడ్డు. ఇప్పుడు కొత్తగా ఈ తీగల బ్రిడ్జి వాటకాంచెలు అయితే ఇక వరంగల్ పోయే బండ్లు అయితే టోటల్గా ఇట్లకెళ్ళి వెళ్ళిపోతాయి. అట్లకెళ్ళి వస్తే జర ఒక ఎనిమిది కిలోమీటర్లు డిఫరెన్స్ ఎక్కువ వస్తుంది. అందులోటి ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది ఆ బ్రిడ్జి మీద. హైదరాబాద్ పోయే బండ్లు కానీ మన ఇటు అటు అన్ని బండ్లు అక్కడికే పోతాయి కాబట్టి ఇక చాలా ఇబ్బంది ఉంటుంది ఆ రోడ్డుకు. ఆ ఫ్లైఓవర్ మొత్తం ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. తీగల బ్రిడ్జి అయితే అందుకే కట్టేసిర్రు. అందులోటి మళ్ళీ కరీంనగర్ అంటే ఏదో ఒక స్పెషల్ ఉండాలని చెప్పేసి తీగల బ్రిడ్జ్ అయితే పెట్టారు. మంచి టూరిస్ట్ స్పాట్ అయిపోయింది ఇప్పుడు అది. నైట్ అయితే ఫుల్ జనాలు ఉంటారు, ఒకటే బండి పోతుంది. ఇంకా వన్ లైన్ మొత్తం అసలు జనాలకే. ఇంకా అది కాకుండా తీగల బ్రిడ్జి కాకుండా మానకొండూరు కూడా రాకుండా అయితే డైరెక్ట్ గా అటు పెద్దపల్లి రోడ్కి అయితే బ్రిడ్జి అయితే కడుతున్నారు. ఇంకా ఈ తీగల బ్రిడ్జి మొత్తం ఇక కంప్లీట్ గా అప్పుడు ఏం చేస్తారంటే ఇక టూరిస్ట్ ఓన్లీ లోకల్ బైకులు కానీ అవి ఇవి తిరగడానికి, లారీలు అయితే పోనీయరు. అంతా నాకు తెలిసి నో ఎంట్రీ పెడతారేమో మరి.
ఇంకో సంవత్సరం పడుతుంది ఈజీగా. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ ఇదే ఇప్పుడు నేను చెప్పిన కదా ఇంతకుముందు, తీగల బిల్లు చిక్కకుండా అయితే డైరెక్ట్గా అటు పెద్దపల్లి రోడ్డు దిగడానికి అయితే ఇగో ఇక్కడ మానేరు నుంచి అయితే ఇంకొకటి బ్రిడ్జ్ అయితే వేస్తున్నారు. మొత్తానికి కరీంనగర్కు మూడు బ్రిడ్జిలు అవుతాయి. అప్పుడు కరీంనగర్ కొంచెం కొంచెం డెవలప్మెంట్ గట్టిగా అవుతుంది. రోడ్డు వరకు చేసే టిప్పర్ అయితే మామూలుగా దిగవాలి కదా అసలు, డబల్ హౌసింగ్ కాబట్టి అది అంతవరకు ఇది మామూలుగా దిగవాలి అసలు, బండి పడే సిచ్యువేషన్ ఉంది. ఇక ఇక్కడ నుంచి వచ్చేసి మొత్తం టోటల్ రోడ్డు వరకే ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్ళి హుజూరాబాద్ దాటేదాకా అయితే మొత్తం రోడ్డు వరకు అయితే నడుస్తుంది. ఇది వరంగల్కు ఫోర్ లైన్ అయితే పడుతుంది, ఇంకా కంప్లీట్ అయితే కాలేదు. దాదాపు ఈ రోడ్డు నడబట్టి ఒక సంవత్సరంన్నర అవుతుంది. టూ లైన్ ఉండే రోడ్డు ఫోర్ లైన్ చేస్తున్నారు. ఫోర్ లైన్ అయితేనైతే ఈ బాధ ఏ బాధ లేదు. ఈ వరంగల్ రోడ్డుకి అయితే టూ లైన్ ఉంటుంది కదా, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. మన ఆంధ్ర నుంచి వెళ్ళి వచ్చే చేపల బండ్లు కానీ అటు ఢిల్లీ సైడ్ పోయే బండ్లు మొత్తం కంప్లీట్ ఇట్లకెళ్ళి పెద్దపల్లి నుంచి అయితే వెళ్ళిపోతాయి. ఈ రోడ్డుకు ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. రోడ్డు మాత్రం చిన్నగా ఉంటుంది. ఇక సైడ్ కొట్టాలంటే అసలు ఏమో ఇబ్బంది. అందుకే ఫోర్ లైన్ అయితే వేస్తారు. కానీ ఫోర్ లైన్ కంప్లీట్ అయ్యేదాకా కూడా చిన్న బాధ కాదు. కరీంనగర్ అంటేనే ఒకటి ఫేమస్ ఏంటిదంటే అక్కడ కనబడుతుంది కదా క్వారీ. కరీంనగర్ అంటేనే గ్రానైట్ క్వారీలు అయితే ఫేమస్. కరీంనగర్ నుంచి వెళ్ళి మార్బుల్ మొత్తం ఆల్ ఇండియా పోతుంది. నేనైతే చాలా ట్రిప్పులు కొట్టినా కరీంనగర్ నుంచి వెళ్ళి. ఇగో ఇప్పుడు మనకు ఎదురుగా వచ్చిన బండి అయితే అది కాకినాడ పోర్టుకి వెళ్ళిపోయి షిప్లు అయితే వేరే దేశానికి కూడా వెళ్ళిపోతాయి. ఈ రోడ్డుకు అసలు రోజు తిరిగే బస్సు డ్రైవర్లు ఎట్లా తిరుగుతారో కానీ అసలు పిచ్చి లేస్తుంది ఈ రోడ్డు. వరంగల్ చేరుకునే దాకా టాస్క్ మొత్తం రోడ్డు వరకే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఇప్పుడు జర ఎండపూట కాబట్టి ట్రాఫిక్ ఏం లేదు, కానీ ఈ రోడ్డు వరకు ఎప్పుడు కంప్లీట్ అవుతుందో ఏమో మరి. ఇక ఇది కంప్లీట్ అయ్యేదాకా ఉన్నది, చిన్న బాధ కాదు. మన బండి అయితే అక్కడ రోడ్ సైడ్ అయితే ఆగింది కదా, అన్న వాళ్ళు చేయి ఊపుతారు, లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఆపుకో, లెఫ్ట్ సైడ్ ఆపుకో అని చెప్పి.
బండి పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక బండి అయితే ముందర పోతుంది, దాని వెనకాల అయితే నేను వెళ్తున్నా. ఇక్కడ ముందటైనా నా బండి చెట్టు కింద ఇట్లా ఆపుకొని వంట ఇట్లా చేసుకుందాం అని అంటాడు అన్నయ్య. ఏమన్నా చికెన్ షాప్ కనబడితే చికెన్ తీసుకో తమ్ముడు, ఇక ఏమన్నా బంకాడ ఆపి స్నానం ఇట్లా చేసి వంట వంట చేసుకొని తిని నిమ్మలంగా ఎల్కతుర్తి దగ్గర దాకా పోయి అయితే ఆపుకుందాం. ఎంట్రీ టైం అయిపోయిన వాళ్ళకి ఇట్లా వరంగల్ సిటీలోకి వెళ్ళి అయితే వెళ్ళిపోదాం అని అంటాడు అన్నయ్య. సర్లే అన్నయ్య అని చెప్పేసి నువ్వు అయితే ముందర పోయి వెనక వస్తా అని చెప్పిన. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ నేను మీ మున్నా. జై హింద్, జై డ్రైవర్. చికెన్ అయితే తీసుకొని వస్తానా ఒక హాఫ్ కేజీ. ఇక చికెన్ అయితే అంతంత మాత్రమే, నాకు చికెన్ అంటే ఇష్టం ఉండదు. ఏదో అన్న ఇట్లా చికెన్ వండుకుందాం తమ్ముడు, ఆ చికెన్ తీసుకురా అంటే సర్లే అని చెప్పేసి అయితే ఒక అరకిలో అయితే తీసుకోమన్నాడు. అరకిలో అయితే తీసుకున్నా. అన్ననైతే ముంగడికి వెళ్ళిపోయిండు. నన్ను నీడ చూసి అయితే ఆపుతా అని.